హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే కట్టె పొంగల్ అండి. నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా, మొదటి రోజు బాలా త్రిపుర సుందరి పూజ కదండి. ఆమెకి ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఈ కట్టె పొంగల్ అనేది ఒకటండి. ఈరోజు మనం ఈ ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దానికోసం మనము ఒక కప్పు బియ్యము అండ్ ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పుని తీసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం తీసుకున్న పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి మనం తీసుకున్న పెసరపప్పు ఏదైతే ఉందో అది యాడ్ చేసి దీన్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ పొంగల్ అనేది చేయటం చాలా ఈజీ అండి. మనకు వంట రాకపోయినా సరే ఈ పొంగల్ చేసేయచ్చు. 9 రోజులు 9 ప్రసాదాలు చేస్తారు కదండి అమ్మవారికి. ఇది మొదటి రోజు చేసే ప్రసాదము. నేను ఈరోజు మొదటి రోజు కదా అమ్మవారి నవరాత్రుల్లో ఈ ప్రసాదాన్ని చేస్తున్నాను. సో మీ అందరికి కూడా దీని ప్రాసెస్ చూపిద్దామని చేస్తున్నానండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇవి చల్లారాక రైస్తో పాటు నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ ఆల్రెడీ నేను కడిగి ఉంచానండి, దాంట్లోనే ఇవి కూడా యాడ్ చేసేసి చల్లారాక నీట్గా రెండు కలిపేసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసిన ప్యాన్లోనే ఈ వాష్ చేసిన బియ్యము అండ్ పెసరపప్పుని యాడ్ చేసుకుందామండి. కుదిరిన వాళ్ళు మనం ఒక పండు పెట్టినా సరిపోతుందండి, మనల్ని ఏం ప్రసాదాలు చేయమని అడగదు. బట్ మనకి టైం ఉండి చేసుకునే ఓపిక ఉంటే ఇలా ప్రసాదాలు మన చేతితో మనం చేసామనుకోండి, అదొక సంతోషము. అమ్మవారికి మన చేతితో మనం పెట్టినంత ఆనందంగా ఉంటుంది కదా. సో ఇలా బియ్యము అండ్ పెసరపప్పు నీట్గా వాష్ చేసి ఇందులో యాడ్ చేసానండి. నేను పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను, రైస్ ఒక కప్పు తీసుకున్నాను కదా. ఈ 2 కప్స్కి మనము డబల్ తీసుకోవాలి, లేదా ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. నేనైతే 5 కప్స్ తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ కప్పుతో నేను 5 కప్స్ తీసుకుంటున్నాను. మినిమం 4 అండి. కొంచెం గట్టిగా కావాలనుకుంటే 4 తీసుకోండి, కొంచెం అనకనక కావాలనుకుంటే 5 to 6 వరకు తీసుకోవచ్చు. ఇలా 5 కప్స్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. సో ఇదంతా కూడా మెత్తగా కుక్ చేసుకోవాలి మనము. చూసారు కదా, ఇలా పొంగు వచ్చేసింది. ఇప్పుడు కుక్ అవుతున్న సమయంలోనే మనము దీనికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము.
ఇదంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇలా మెత్తగా లైట్గా కుక్ అవుతుందన్న సమయంలోనే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కూడా యాడ్ చేసి కుక్ చేసుకోండి. ఇలా రైస్ అంతా కూడా మెత్తగా కుక్ చేసేసుకోవాలండి మనము. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొంచెం మెత్తగా ఇష్టపడే వాళ్ళైతే ఇలా స్పూన్తో మ్యాష్ చేసేసుకోండి. ఈ స్టేజ్లోనే మెత్తగా మ్యాష్ అయిపోతుంది. సో ఇలా అంతా కూడా రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. దీని తాలింపు కోసం మనము కడాయి పెట్టేసి అందులో మనకి ఎంత ఇష్టం అంటే అంత నెయ్యి యాడ్ చేసుకోవాలండి. గీ యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ప్రసాదానికి. నాకు 3 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేశాను. ఇందులోనే తాలింపు దినుసులు, జీడిపప్పు, కొంచెం మిరియాలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టం ఉంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేయొచ్చు. ఇలా పోపు రెడీ చేసుకోవాలి. ఈ పోపు కోసం ఆయిల్ కాకుండా ఇలా గీ యాడ్ చేయండి. ప్రసాదం టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా పోపు అంతా రెడీ అయిపోయాక ఈ పోపుని మనము ప్రసాదంలో కలిపేసుకోవాలి పొంగల్లో. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పొంగల్లో యాడ్ చేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దీని కాంబినేషన్లో కొబ్బరి చట్నీ, సాంబారు ఏదైనా కూడా బాగుంటుందండి. ఓన్లీ ప్లెయిన్గా తిన్నా సరే బాగుంటుంది. సో రెడీ అయిపోయిందండి కట్టె పొంగలి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పొంగల్ని ట్రై చేయండి. ఈ నవరాత్రుల్లో ఒక్క రోజైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.